Hi my lovely friends, welcome to Alu A to Z. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి అద్దిరిపోయే రుచితో రెండు రకాల biryani recipes అండి. హోటల్ స్టైల్కు మించిన రుచి ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, అదేంటో మీకు తెలుసు కదా అండి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే అంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఇందులో ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులో శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ హాఫ్ కేజీ వరకు ఇక్కడ నేను చికెన్ తీసుకొని ఈ సైజులో మీడియం సైజులో పీసెస్ కట్ చేయించానండి. మీరు కావాలనుకుంటే పెద్ద పెద్ద సైజులో కూడా కట్ చేయించవచ్చు. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ లెమన్ జ్యూస్ను వేసుకొని మంచిగా కలిసేలాగా చక్కగా కిందికి మీదికి కిందికి మీదికి చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మనం పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ కుక్కర్ తీసుకొని ఇందులో పావు కప్పు వరకు నెయ్యిని మాత్రమే వేసుకోవాలి. నెయ్యి తినని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కాజు కిస్మిస్ తీసుకొని మంచిగా ఎర్ర కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్ర కలర్కి వచ్చాక ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని చక్కగా కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్కి రావాలండి, మరీ మాడిపోకూడదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులో నుండి ఒక హాఫ్ పక్కకు తీసుకుంటున్నానండి. ఎందుకో ముందు ముందు వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి హాఫ్ తీసుకొని ఇందులోనే ఒక టమాటాను చిన్న కట్ చేసుకొని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకొని మంచిగా కలుపుకొని ఆయిల్ మీదికి తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మీదికి తేలాక మంచిగా కలుపుకొని ఈ విధంగా కలిపాక ఇందులో మనం ముందుగా కలుపుకొని పక్కకు తీసుకున్న చికెన్ వేసుకొని అటు ఇటు తిప్పుతూ కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకొని గరిట పట్టు అటు ఇటు తిప్పు అటు ఇటు తిప్పుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో చిన్న కట్ చేసుకున్న గుప్పెడు పుదీనా, గుప్పెడు కొరియాండర్ వేసుకోవాలి. ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చిలను కూడా ఇలాగే వేసుకొని మరోసారి గరిట పట్టుకొని అటు ఇటు చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మెంతిని తీసుకొని కర్రకర్ర కరకర నలిపి ఇందులో వేసుకొని గరిట పట్టుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాం.
ఇప్పుడు స్టవ్ పై గిన్నెలో ఒక లీటర్ వరకు నీళ్ళను తీసుకొని సాజీరా, రెండు ఇలాచీలు, ఇందులోనే లవంగాలు, ఒక జాజి పువ్వు, ఒకటి నల్ల యాలక్కాయ, స్టార్ ఫ్లవర్, ఇందులోనే ఒకటి దాల్చిన చెక్క, ఇందులోనే ఒకటి బిర్యానీ ఆకు, వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె, ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బగ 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 మరిగేలాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరుగుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాస్మతి రైస్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందా లేదా చూద్దాం. ఇలా గరిటెలోకి కొద్దిగా రైస్ని తీసుకొని ఒక్కటే ఒక దాన తీసుకొని ఇలా చించుకున్నామంటే పలుకులు పలుకులుగా ఉంటుంది. ఈ స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్లో నుంచి హాఫ్ చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక మనం కుక్ చేసుకున్న రైస్ని ఇందులో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న కట్ చేసుకున్న పుదీనా, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్, అలాగే ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న ఆనియన్స్, అలాగే కాజు అండ్ కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు మనం సగం తీసుకున్నాం కదండి చికెన్ని, ఆ మిశ్రమాన్ని ఇలా రైస్ మీదకి వేసుకొని మరో స్టెప్పు ఇలా రైస్ని వేసుకోవాలి. సేమ్ ఇలాగే చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ అండ్ పుదీనా కూడా వేసుకొని మళ్ళీ ఆనియన్స్, మళ్ళీ కిస్మిస్, కాజు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఒక హాఫ్ లెమన్ని తీసుకొని ఇలా చిల్లున్న గరిటలోకి జ్యూస్ని వేసుకున్నామంటే ఇందులో గింజలు పడకుండా ఉంటాయండి. గింజలు పడ్డాయంటే చేదు వస్తుంది. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూత పెట్టి దీని మీద ఉన్న విజిల్ని తీసేయాలి. మనకు విజిల్తో పని లేదండి, ఓన్లీ దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైకి తీసుకొని పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే దమ్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాలు ఇలాగే వదిలేయాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వావ్, పర్ఫెక్ట్ కుదిరిందండి. చూడండి, అడుగు బాగాన కూడా ఎక్కడ అడుగు అంటుకోకుండా పొడి పొడిగా సూపర్గా వచ్చింది. ఇలా ఒక సైడ్ నుండి నెమ్మదిగా కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్నాక చిన్న కట్ చేసుకున్న కొరియాండరు, ఫ్రైడ్ ఆనియన్స్, ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న కాజు కిస్మిస్ వేసుకొని గార్నిష్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో మలబార్ chicken biryani రెడీ. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Next chicken piece fry biryani తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసుల వరకు బాస్మతి బియ్యం వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ ఇందులో ఫ్రెష్ వాటర్ వేసుకొని టైం ఉంటే వన్ అవర్ లేదంటే థర్టీ మినిట్స్ అయినా నాననివ్వాలండి. బియ్యం ఎంత చక్కగా నానితే రైస్ అంత చక్కగా ఉడుకుతుంది.
ఇప్పుడు మనం ఇందులోకి బిర్యానీ మసాలా తయారీ విధానం చూద్దాం. ఇందులోకి ఒక స్టార్ ఫ్లవర్ను, జాజి పువ్వు, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, షాజీరా, ఇందులో మెజర్మెంట్ చెప్పాను కదండి, ఈ ప్రకారంగా ఇందులో వేసుకొని ఇందులోకే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నల్ల మిరియాలు కూడా వేసుకొని మెత్త బ్లెండ్ చేసుకొని ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఫ్రెష్ చికెన్ హాఫ్ కేజీ వరకు తీసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేయించుకొని నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ లెమన్ తీసుకొని గింజలు తీసేసి లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడరు, కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మనం ఇందాక బ్లెండ్ చేసాం కదా అండి బిర్యానీ మసాలా వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మెంతిని తీసుకొని ఇలా చక్కగా క్రష్ చేసుకోవాలండి. ఈ విధంగా నలిపిన కస్తూరి మెంతిని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే చికెన్ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెను స్టవ్ పై తీసుకొని మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. మనం ఇక్కడ బాస్మతి బియ్యాన్ని రెండు గ్లాసుల వరకు వేసుకున్నాం కదండి. రెండు గ్లాసుల బాస్మతి బియ్యానికి మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు మరోవైపు స్టవ్ పై గిన్నె తీసుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా వేసుకొని వీటిని వేడి చేసుకోవాలండి. ఇవి వేడయ్యాక ఇందులో ఒక బిర్యానీ ఆకు, షాజీరా, ఇందులోనే ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక జాజి పువ్వు, ఒక స్టార్ పువ్వు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక కొన్ని కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే సన్న కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిలని నిలువున కట్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు చక్కగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక గుప్పెడు పుదీనాను వేసుకోవాలి. అలాగే చిన్న కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా గుప్పెడు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకొని చక్కగా కలిసేలా కలుపుతూ స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఏమన్నా వాటర్ ఉంటే మంచిగా డ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వాటర్ని మరిగించుకుంటున్నాం కదండి. చూడండి, ఈ వాటర్ ఇలా చక్కగా మరిగాక ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన రైస్ పొడి పొడిగా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో తీసుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వాటర్ అంతా దగ్గర పడింది కదా, ఓసారి ఈ విధంగా చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని మూత పెట్టి మరో ట్వంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. ఇదే స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనెను వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులను వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, సాజీర ఇవన్నీ వేసుకోవాలి. ఇక్కడ నాలుగు ఐదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కరివేపాకును వేసుకోవాలి. చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని చక్కగా ఫ్రైలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇందులో చిన్న కట్ చేసుకున్న రెండు టమాటాల ముక్కలను వేసుకొని మంచిగా కలుపుకొని వీటిని మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, టమాటాలు మంచిగా ఉడికాయి కదా అండి. ఇలా ఉడికించుకున్నాక మనం ముందుగా కలుపుకొని పక్కకు తీసుకున్న చికెన్ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని అలాగే మూత పెట్టి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చికెన్ పీసెస్ ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే నీచు వాసన కూడా ఉండదండి. ఇందులో వేసుకున్న మసాలాలన్నీ ఆ పీసెస్కి పట్టుకొని మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఒక గుప్పెడు వరకు పుదీనాకులు వేసుకోవాలి. అలాగే ఇందులో చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ కూడా వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని మరో ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా మంచిగా చిక్కబడింది కదా. ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. ఇలా రౌండ్ గిన్నె తీసుకోవాలి. నా దగ్గర మరీ రౌండ్ గిన్నె లేదు కాబట్టి ఇలాంటి గిన్నె తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ వేసుకుంటే మంచి షేప్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఇలా వేసుకున్నాక మనం ఉడికించుకున్న రైస్ని కూడా వేసుకుంటూ మంచిగా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మంచిగా చూడండి. బయట హోటల్లో మీరు తినే ఉంటారండి చికెన్ పీస్ ఫ్రై బిర్యానీ, అంతకు మించిన టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పిన పద్ధతి ప్రకారంగా చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. I swear మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇలా రైస్ వేసుకున్నాక మంచిగా ప్రెస్ చేయాలండి. ఇలా ఒక గరిటెతో మంచిగా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనం ఒక గిన్నెలోకి తీసుకున్నప్పుడు బ్రేక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని దీని మీద పెట్టి మనం ఉల్టా పల్టాయించుకోవాలి. ఇలా ఉల్టా పల్టాయించుకున్నాక దీన్ని ఇలా టాప్ చేయాలండి. మంచిగా ఒక రెండు నిమిషాలు ఇలా ట్యాప్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. వెంటనే తీయకండి, కొద్దిగా ఇలా ట్యాప్ చేసి తీయండి. చూడండి, నెమ్మదిగా తీస్తే మనకు పర్ఫెక్ట్గా షేప్ వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదండి.
ఇంతేనండి, tasty tasty chicken fry piece biryani ready. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, రెండు రకాల చికెన్ బిర్యానీలు చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.